నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఉదయకాలమే ప్రతి ఉదయం ప్రభు తన మాట నీకిచ్చి నిన్ను బలపరుస్తున్నాడు. ఎందుకంటే ఈ మాట చాలా బలమైంది, శ్రేష్టమైంది, నిన్ను వెలుగులో నడిపించేది. ఎక్కడా నీ పాదం తొట్టిల్లకుండా ఆయన నిన్ను నడిపించే దేవుడు. నువ్వు బలహీనపరచబడ్డం, ఏడుస్తూ ఉండడం, కృంగిపోవడం ప్రభు యొక్క చిత్తం కాదు. చూడండి, నువ్వు బాధపడుతూ ఉంటే ఆయన చూస్తూ ఊరుకో. నీ దగ్గరకు వచ్చే దేవుడు, నీ కన్నీటిని తుడిచే దేవుడు, నీ బాధ ఏంటో తెలుసుకొని అద్భుతం చేసే దేవుడు. అంతటి దేవాదేవుణ్ణి నీవు నేను మనం అందరం కలిగి ఉన్నాం. భయపడకు, తప్పకుండా ప్రభు నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట 121వ కీర్తన 7వ వచనం, ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును. దానికి మహిమ కలుగును గాక. నీకు అపాయం ఏమీ రాకుండా, ఏ కీడు రాకుండా నిన్ను నడిపించే దేవుడు, ఎక్కడ నీ పాదములకు రాయి తగలకుండా నడిపించే దేవుడు. చూడండి, మనం అనుకుంటాం, ఏంటి బాధ, ఏంటి శ్రమ, నా కుటుంబంలో ఏంటి కరువు, మరి ఎంత సంపాదిస్తున్నా మాకు మిగులు లేదే అనుకుంటాం. కానీ ఆయన అంటున్నాడు, ఆయన నిన్ను కాపాడే దేవుడు, నిన్ను విడిపించే దేవుడు, నిన్ను ఆశీర్వదించే దేవుడు, నిన్ను దీవించే దేవుడు అని. మనం చాలా విషయాల్లో కంగారు పడతాం, చాలా విషయాల్లో కలవరపడతాం. కానీ దేవుడు నీకు ఈ మాట ఇస్తున్నాడు, నీకు అపాయం రాకుండా నిన్ను కాపాడడమే కాకుండా నీకు ఆశీర్వాదం కూడా ఇస్తాను, నీకు ధైర్యం ఇస్తాను, నీకు బలం ఇస్తాను. నీకు అపాయం అనేది నీ దగ్గరకు వచ్చి చూసి వెళ్ళిపోవాల్సిందే కానీ నీ ఇంట్లోకి చొరబడదు. చూడండి, సంసోను మరి సైన్యం ఎదురుగా వస్తున్నప్పుడు తన చేతిలో ఆయుధం లేదు. అతని మీదికి యెహోవా ఆత్మ రాగా అని రాయబడి ఉంటుంది. అక్కడ బలం, ఆయన శక్తినంతా ఆయన ముందు కుమ్మరించినప్పుడు బలాఢ్యుడై ఒక గాడిద ఎముకతో 1000 మందిని హతమార్చేస్తాడు. అంతటి బలం ఏంటి? శత్రువులందరూ ఎదురుగా వస్తున్నప్పుడు ఈ సంసోనుకు అపాయం ఎందుకు రాలేదంటే దేవుడు అతనికి తోడే ఉన్నాడు, దేవుడు అతని పక్షాన ఉన్నాడు కాబట్టి అపాయం కూడా ఆశీర్వాదకరంగా మారిపోయింది. అతనికి అంతమందిని చంపిన గొప్ప ఘనత వచ్చిందండి, గొప్ప కీర్తి వచ్చింది. అపాయం నుంచి తప్పించబడ్డాడు, ఆశీర్వాదం పొందాడు, ఘనత పొందాడండి. ఈరోజు దేవుడు నీకు తోడే ఉన్నాడు. భయపడకు. సమస్యలు వస్తాయి, కీడు వస్తుంది, మరి నీ కుటుంబంలోకి శోధన వస్తుంది, మరి కలవరపడకు, ప్రభు వైపు చూడు, తప్పకుండా నీ జీవితంలో ఆయన అద్భుతం చేస్తాడు. నీ సమస్యలన్నీ సమాధానకరంగా, నీ ఇంట్లోకి వచ్చిన శోధన తరిమేసి ఆయన ఆశీర్వాదకరంగా మార్చే దేవుడు, నీకు గొప్ప ఘనతనిచ్చే దేవుడు, నీ కీర్తిని అందరికీ ప్రచురం చేసే దేవుడు.
కంగారు పడకు, ప్రభు నీకు తోడే ఉన్నాడు. కలవరపడకు, ఆయనకి ధైర్యం ఇస్తాడు, గొప్ప ఘనతనిస్తాడు, ఆశీర్వాదం కూడా ఇస్తాడు. మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని విశ్వసించు, దేవుడు నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ఈరోజు అంతయు ఆయనే మీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు నాయనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తమ జీవితాల్లో ఏ శ్రమ వచ్చినా భయపడకుండా, కలవరపడకుండా నీ ధైర్యంతో నింపు, నీ శక్తితో నింపు, నీ అభిషేకంతో నింపు నాయన. ప్రతి కుటుంబాన్ని దీవించమని ప్రార్థిస్తున్నాను. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి. వివాహం కాని వారికి వివాహం జరిగించండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి. అప్పులన్నీ తొలగించు, సమస్యలన్నీ తొలగించు, చీకట్లో ఉన్న వారిని వెలిగించు నాయన, రక్షణ లేని వారికి రక్షణ కలిగించు నాయన, అనారోగ్యంతో ఉన్న వారిని స్వస్థపరచు నాయన, ప్రతి బలహీనతలన్నింటిలోంచి విడిపించమని ప్రార్థిస్తున్నాను. స్కూలుకు, కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డలకు తోడుగా ఉండండి. ప్రతి అపాయం నుంచి తప్పించండి, ప్రతి కీడు నుండి విడిపించు నాయన. అన్ని విషయాల్లో ప్రభా నీ బిడ్డలకు అందరికీ గొప్ప ప్రాకారమై ఉండి నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.